Hi hello friends, welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఎలా ఉన్నారు వీలైతే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఎందుకంటే మనం అలానే కమ్యూనికేట్ అవుతాం కదా. ఇది ఒక రోజు ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. Early morning in the sense morning, not early morning, 6 o'clock అనమాట. సో బేసిక్గా ఆ రోజు ఊరికే షూట్ చేయాలనిపించింది, ఎందుకంటే మా బాబుకి ఫస్ట్ టైం lunchbox పెడుతున్నాను అనమాట. సో సరదాగా షూట్ చేసుకుందాం అనిపించింది. సో 6కి లేచాను. అలాగో లేచి ఇంకా వాడికి ఫుడ్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనమాట. 9 కల్లా లంచ్ బాక్స్ ఇచ్చేయాలి. సో స్కూల్కి వెళ్ళేటప్పుడు వాడు PP1 అనమాట. సో LKG మన భాషలో, మన టైంలో మనం మాట్లాడుకునేది. సో LKG అనమాట. ఇప్పుడేవో రకరకాల పేర్లు అండి, ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్కలా చెప్తున్నారు. సో ఆ రోజు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట వాడికి బాక్స్లోకి. అండ్ ప్యారలల్గా పప్పు కూడా, పప్పు టమాటా అండ్ చట్నీ కూడా చేశాను అనమాట. సో ఆ రోజు రెసిపీస్ వచ్చేసి అవి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thank you చెప్పాలనుకుంటున్నాను ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ. ఎందుకంటే రీసెంట్గా కాసుల పేరు వీడియో పోస్ట్ చేశాను, దానికి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది అనిపించింది. అంటే అండి, అంటే రెస్పాన్స్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. నాకు అనుకోండి అసలు నాకు 1K వచ్చినా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానమాట. ఎందుకంటే 1000 members are seeing your videos అంటే అది చిన్న విషయం కాదు, ఖచ్చితంగా నాకైతే కాదు. ఎందుకంటే నేను స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను అండ్ నేను స్టార్ట్ చేసి 1.5 year అవుతుంది. అయినా సరే కన్సిస్టెన్సీ is also important కదండి. I don't continuously post videos. So అయినా సరే నాకు పోస్ట్ చేసినప్పుడు ఆ మాత్రం వ్యూస్ వస్తున్నాయంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. సో అది ఒక పాయింట్. సో అందరికీ thank you ఎవరైతే చూస్తున్నారో. సో 17,000 మెంబర్స్ నా కాసుల పేరు వీడియో చూసారండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం 688 ఉన్నారండి. అంటే మీకు నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే నాకు కూడా చాలా హ్యాపీ అనమాట. సో అండ్ మోర్ ఓవర్ మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా మీరు షేర్ చేసుకుంటే తప్పకుండా నేను ఆ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ వీడియోస్ కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చాలా గ్యాప్ కూడా వచ్చిందండి. నేను ఊటీ మేము అక్టోబర్లో వెళ్ళాము, ఆల్మోస్ట్ ఇంకొక 2 మంత్స్లో 1 year అయిపోతుంది. ఆ ఊటీ వెళ్ళినప్పటి నుంచి ఇంట్లో హెల్త్ కండిషన్స్ బాగోక వేరే వేరే రీజన్స్ వల్ల నా వీడియోస్ ఒక్కసారి వీడియోస్ మనం ఆపేసామంటే ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుందండి. మనం కంటిన్యూ చేస్తేనే కంటిన్యూ చేయగలం అనమాట. నాకు అట్లా ఒక పాయింట్ ఆఫ్ టైంలో అడ్డొచ్చింది, అందుకే నేను ఇంక అసలు చేయలేదు. కానీ అంత గ్యాప్ ఇచ్చి చేసినా సరే ఈ మాత్రం రెస్పాన్స్ చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. సో అది ఒక విషయం నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ స్నాక్స్కి ఇది స్వీట్ కార్న్ పెట్టాలనుకున్నాను అనమాట. బేసిక్గా చిప్స్, బిస్కెట్స్ అట్లాంటివి పెడుతూ ఉంటాను, బట్ స్టిల్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది హెల్దీ పెట్టచ్చు కదా అని. సో బ్రౌన్ బ్రెడ్ ఒకటి, ఈ కార్న్ ఒకటి, నెక్స్ట్ శనగలు అట్లాంటివి బాయిల్ చేసి పెడుతూ ఉంటాను. ఈ మధ్య చాలా రకాలు కూడా వస్తున్నాయిలేండి. బ్రౌన్ బ్రెడ్ అది కూడా ఏదో, I mean it's not ప్రాపర్ బ్రౌన్ బ్రెడ్ అది కూడా ఏవో చాలా రకాలు కల్తీగా తయారు చేస్తున్నారని ఏదో విన్నాను, నిజమో కాదో తెలియదండి. వీడియోస్, రీల్స్, షార్ట్స్ ఏమైతే ఉన్నాయో ఈ మధ్య కొన్ని కొన్ని అయితే చాలా భయం వేస్తుంది. ఎగ్జాంపుల్ నన్ను అయితే బాగా కలిచివేసింది ఒకటి, అదేంటంటే మ్యాగీ అండి. అసలు మ్యాగీలో ఇలా మైక్రోస్కోప్లో చూస్తే ఇలా పురుగులు తిరుగుతున్నాయి అంటే జస్ట్ I'm just అంటే ఇంకా అసలు I'm not at all interested to eat Maggi అనమాట. అంటే కొన్ని కొన్ని అంత ఇంపాక్ట్ మనమే చూపిస్తాయి. అసలు మ్యాగీ ప్యాకెట్స్ ఇంట్లో ఒక 5 6 ఉన్నాయి, అసలు చెయ్యట్లేదు, నచ్చట్లేదు. ఏమో నిజంగా ఉందేమో మనకు తెలియదు అందులో ఫ్యాక్ట్ ఏంటో, కానీ కొన్ని చూసిన తర్వాత మనం ఇంకా వాటిని తినలేమన్నమాట అట్లా. సో దానివల్ల అసలు చాలా భయమేసింది దాన్ని చూస్తే. అట్లా ఈ మధ్య మీకు అలాంటి వీడియోస్ ఏమైనా మిమ్మల్ని ఇంపాక్ట్ చేసాయా, చేస్తే ఏంటి అని షేర్ చేసుకోండి. బయట ఫుడ్ కూడా నన్ను అలానే ఇంపాక్ట్ చేసిందండి ఈ మధ్య. బయట ఫుడ్ కూడా నేను చాలా భయపడుతున్నాను లిటరల్గా చెప్పాలంటే. అసలు కంపల్సరీ కుక్ చేసుకుంటున్నాను ఓపిక తెచ్చుకొని, బయటదైతే మాత్రం చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాను. సో అది సో యా, మీరు రీసెంట్గా ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ ఏమైనా చూసారా? I mean to say మీరు లేదు ఇదిలా పర్చేస్ చేసేదానికని ఇంక చేయను, అమ్మో ఇంత ప్రాబ్లం ఉంటే మనకి హెల్త్ పాడవుతుంది కదా, so what all did you feel అనేది కూడా వీలైతే నాకు షేర్ చేసుకోండి. సో యా, నేను చిన్న హోమ్ టూర్ వీడియో కూడా షూట్ చేశానండి. సో వీలైనప్పుడు నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. సో డెఫినెట్గా I mean ఇల్లు అంతా సెటప్ చేసిన తర్వాత కూడా తీస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏమైతే సామాన్లోనే వాళ్ళతో సెటప్ చేశాను, బట్ స్టిల్ ఏంటంటే I wanted to ఇంకా బాగా సెటప్ చేసుకున్న తర్వాత చూపిద్దాము అని అనిపించింది. కానీ ఏంటంటే ఇప్పుడున్న లుక్కే అప్పుడు ఉండదు కదండి, ఏదో ఒక మరకలు పడుతూ ఉంటాయి గోడ మీద, ఏదో ఒకటి ఇంటికి ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. సో ఏంటంటే ఆ డిలే చేస్తే ఎక్కడ ఫ్రెష్నెస్ పోతుందో అని ఒక వీడియో షూట్ చేసి పెట్టాను. మోస్ట్ ప్రాబబ్లీ దీని తర్వాత నేను ఆ వీడియో రిలీజ్ చేస్తాను. అండ్ కొంచెం సెటప్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను రీషూట్ చేస్తాను. సో వీలైతే రూమ్ వైజ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. సో అది ప్రస్తుతానికైతే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. సో ఎస్, what else అండి, give me some good ideas అండి, what all you wanted to see. I still have so many videos pending అండి, అంటే షూట్ చేయాలి. మా గృహప్రవేశానికి నాకు కొంచెం సిల్వర్ నేను తీసుకున్నాను, కొంచెం సిల్వర్ నాకు వచ్చింది. సో అవన్నీ కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. డెఫినెట్గా వీలైతే మీకు అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. సో ఈరోజు సాటర్డే అనమాట. ఈరోజు డేటు 13th or 14th. Saturday ఏ రోజు పడిందో చూసుకోండి, 13th 14th ఎగ్జాక్ట్గా తెలియదు. I guess it is 13th today. Yes, 13th July. So నేను చెక్ చేసి నీకు వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. మోస్ట్ ప్రాబబ్లీ నాకు బేసిక్ ప్రాబ్లమ్ నేను ఆల్రెడీ హైలైట్ చేశాను కదండి, ట్రైపాడ్ పోయింది, చేత్తోనే షూట్ చేసుకుని చూసుకుని పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకని అంత క్లియర్గా ఉండట్లేదు. సో డెఫినెట్గా నేను ట్రైపాడ్ తీసుకుని చక్కగా క్లియర్గా షూట్ చేసి మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను. అండ్ ప్లీజ్ అండి, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో kind of motivation is for me subscription అనమాట. దయచేసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. I would be the very happiest person అండి. Already I'm happy, I'm not having any regrets. కానీ ఏంటంటే ఎవరైతే చూడటానికి ఇష్టపడుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, I will be more happy అనమాట. అండ్ ఎస్, చెప్పాను కదా స్నాక్స్కి స్వీట్ కార్న్ అనమాట, అది ప్యాక్ చేసేస్తున్నాను. జస్ట్ ఊరికే ఒక మెమరీ కింద ఉంటుంది కదా, నేను పోస్ట్ చేశాను అనమాట. మా బాబు first day of lunch box అనమాట. సో రేపు ఎప్పుడైనా నేను చూసుకోవాలి అనుకున్నా I will have that memory with me అనమాట. సో అందుకే నేను ఇది షేర్ చేద్దామని అనుకున్నాను అనమాట. ఎప్పుడో షూట్ చేసిందండి, అసలు నాకు షేర్ చేయడమే అవ్వలేదు. సో ఇంత టైం పట్టింది షేర్ చేయడానికి. But yeah, that is one thing. So ఇందులో ఇది పెట్టేశాను. నెక్స్ట్ లంచ్ జస్ట్ కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేసి నేను పెట్టేశాను అనమాట. సో ఇది లంచ్ బాక్స్ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్కి ప్యాక్ చేస్తున్నాను. పప్పు అండ్ క్యారెట్ ఫ్రై రెండు వేసేసి ప్యాక్ చేస్తున్నాను అనమాట. బాబుకి అయితే మాత్రం నేను డైరెక్ట్ క్యారెట్ ఫ్రై మిక్స్ చేసేసి కొంచెం గీ వేసేసి పెట్టేశాను. సో యా, అది. What else I wanted to share నాకైతే గుర్తు రావట్లేదు. But yeah, just it's a regular vlog అండి. వ్లాగ్స్ ఎక్కువ షేర్ చేయను, చెప్పాను కదా రకరకాల ఇష్యూస్ అండి. వ్లాగ్స్ కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు షేర్ చేయడానికి. బట్ స్టిల్ మీకు నచ్చిందంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఇంతకుముందు షేర్ చేశాను, కానీ I feel it is a very big task అనమాట. సో యా, అది ఒకటి. అండ్ I hope మీకు నా వీడియోస్ నచ్చితే కనుక ఎప్పట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఏ కంటెంట్ కావాలో చెప్పండి, 100% షేర్ చేస్తూ ఉంటాను. Thank you so much ఇప్పటివరకు ఎవరైతే చూసి సపోర్ట్ చేస్తున్నారో. Bye, see you all in another beautiful video. Mostly home tour post చేస్తాను నెక్స్ట్, చూస్తూ ఉండండి. బాయ్.